Guys, welcome to my channel BANK NIFTY MASTER'S. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని 203 పాయింట్స్ మార్కెట్ అయితే 203 పాయింట్స్ మార్కెట్ అయితే ఈరోజు గెయిన్ అయ్యి 55,749 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మనం యాక్చువల్లీ ఏం చెప్పామంటే ఫ్రెండ్స్, మార్కెట్ రికవర్ అవుతుందని చెప్పాను. ఫస్ట్ 15 మినిట్స్ క్యాన్లో ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి, మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుందని చెప్పాను. కానీ ఈ రోజు అయితే నాకైతే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది ఫ్రెండ్స్. సో ఎలా ట్రిగర్ అయింది సో చెప్తాను చూడండి. యాక్చువల్లీ మనం ఏం చెప్పాం ఫ్రెండ్స్, మార్కెట్ అనేది బయర్స్ కంట్రోల్లో ఉంది, మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుందని చెప్పాను. దాన్ని బేస్ చేసుకుని మనం ఎంట్రీ తీసుకుందామని చెప్పాను. ఫస్ట్ 15 మినిట్స్ ఏమైంది, ఒక రిజెక్షన్ కనిపించింది. రిజెక్షన్ తర్వాత అట్ the same time మార్కెట్లో ఒక బయర్స్ కంట్రోల్లో ఉంది. సో మార్కెట్ ఇక్కడ హై బయింగ్ ప్రెజర్ అయితే కనిపించింది ఇక్కడ ఈ క్యాండిల్లో. సో దీన్ని బేస్ చేసుకుని నేను ఇక్కడ కాల్ ఆప్షన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. ఆల్మోస్ట్ ఆల్ మనం తీసుకున్న వెంటనే ఒక అట్లీస్ట్ ఒక మనకు అట్లీస్ట్ ఒక 10 పాయింట్స్ వచ్చినా సరే మనం సాటిస్ఫై అయ్యానండి. కానీ 10 పాయింట్స్ కూడా రీచ్ అవ్వలేదు. ఆల్మోస్ట్ ఆల్ మన 5 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే గెయిన్ అయిన తర్వాత మళ్ళీ కొలాప్స్ అయిపోయింది. నాకైతే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది ఫ్రెండ్స్. సో సెకండ్ ట్రేడ్ నేను ఇంకా చూసారా, మీరు మా అబ్జర్వ్ చేస్తే ఒక డబ్ల్యూ ప్యాటర్న్ అయితే వచ్చింది. సో డబ్ల్యూ ప్యాటర్న్ ఎప్పుడైతే వచ్చిందో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఈ లెవెల్లో మార్కెట్ ఒక ఇండికేషన్, మార్కెట్ ఇంకా ఖచ్చితంగా పైకే వెళ్తుందని. దాన్ని బేస్ చేసుకుని సెకండ్ ట్రేడ్ తీసుకున్నాను. ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ క్యాన్లో ఒక కన్ఫర్మేషన్ ఏంటంటే బ్రేక్అవుట్ కన్ఫర్మేషన్, ఈ క్యాన్లో ఒకటి ఇంకా అంటే ఎగ్జాక్ట్ కన్ఫర్మేషన్ అనమాట. ఇది బ్రేక్అవుట్, ఇది ఎగ్జాక్ట్ కన్ఫర్మేషన్. సో ఈ రెండు క్యాండిల్స్ బేస్ చేసుకుని నేను ఇక్కడ కాల్ ఆప్షన్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో దాని తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది, మళ్ళీ రికవర్ అయింది, కన్సల్టేషన్ జరిగింది. బట్ నాకైతే ఒక ట్రేడ్ అయితే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఓవరాల్గా నా మార్కెట్ అయితే నాకు అయితే లాస్ వచ్చింది. సో యాక్చువల్లీ లాస్ రికవరీ చేద్దామని చెప్పి ఈ వీక్ అయితే నాకైతే హ్యూజ్గా లాస్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీక్ కొంచెం మార్కెట్ కన్సల్టేషన్ అయింది. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, కొంచెం మార్కెట్ కన్సల్టేషన్ స్టేజ్లో ఉంది, మార్కెట్ ఇలాగే కన్సల్టేషన్ అవుతుంది అని. సో మినిమల్ పాయింట్స్ ఎగ్జిట్ అయిపోమని చెప్పాను. నాకు ఈరోజు ఆ మినిమల్ పాయింట్స్ కూడా నాకు రాలేదు. సో నాకైతే క్లియర్గా లాస్ వచ్చింది. సో ఇంకా మండే మార్కెట్ ఎలా ఉండబోద్ది, మండే మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తాను చూడండి. సో మండే మార్కెట్ కూడా మాక్సిమం ఇదే లెవెల్లో కన్సల్టేషన్ అయ్యే ఛాన్స్ ఉందా, లేదా బ్రేక్అవుట్ అయినా అవుద్దా అప్ సైడ్ కానీ లేకపోతే డౌన్ సైడ్ కానీ అనేది మనం చూసుకుందాం. మార్కెట్లో మాక్సిమం మనకు ఏదైనా సరే ఈ కన్సల్టేషన్ జోన్ అనేది ఈ లెవెల్ పెట్టుకోండి. ఈ లెవెల్ ఆల్మోస్ట్ 56,142, 54,468 ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితేనే ఏదైనా కాల్ కానీ పుట్ ఆప్షన్ కానీ మనం అంటే ఒక మూమెంటం చూడొచ్చు అనమాట. అంతవరకు ఇదే రేంజ్లో ఉంటే మాత్రం మార్కెట్ ఈ విధంగానే కన్సల్టేషన్ అయితే జరుగుతుంది. మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్లో మీకు క్లియర్గా ఇండికేషన్ ఇస్తుంది అనమాట. చూసారా, వన్ వీక్ క్యాండిల్ ఒక కన్సల్టేషన్ అంటే మెల్లిగా రికవరీ అవుతున్నట్టు కనిపిస్తున్నా ఇదే రేంజ్లో అయితే కన్సల్టేషన్ అయితే జరుగుతుంది తప్ప ఎక్కడ పెద్ద రికవరీ ఏం కనిపించట్లేదు. చూద్దాం, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితేనే ఏదైనా నెక్స్ట్ వీక్లో మనం బయింగ్ ప్లాన్ అనేది చేసుకోవచ్చు. లేదంటే మాత్రం ఈ సేమ్ ఇలాగే మినిమల్ పాయింట్స్తో మనం ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేద్దాం. కానీ ఈరోజు అయితే ఈ వీక్ అయితే నాకు హ్యూజ్గా లాస్ వచ్చింది friends. So next week recover చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సో ప్రతిరోజు ప్రాఫిట్స్ వస్తాయి, ప్రతిరోజు మార్కెట్లో మనం విన్ అవుదామని లేదు. మార్కెట్లో మనం ప్రతిరోజు విన్ అవ్వలేము. ఒక రోజు విన్ అవుతాం, ఒక రోజు లాస్ అవుతాం. సో ఇవి మీరు యాక్సెప్ట్ చేసుకోవాలా. నేను ముందు డే వన్ నుంచి మీకు అదే చెప్తున్నాను. లాస్ని కూడా మీరు యాక్సెప్ట్ చేసుకోండి. లాస్ని కూడా మీరు హ్యాపీగా తీసుకోండి అనమాట. అంతే తప్ప ఎలా తీసుకుంటారంటే కొంచెం నాకు ఇలా లాస్ వచ్చింది అని ఒక రివెంజ్ టైప్లో తీసుకోవద్దు. ఎలాగైనా మార్కెట్లో నేను ఇచ్చేద్దామని. సో దానివల్ల ఏం జరుగుతుందంటే మీకు రివెంజ్ వల్ల మీకు ఆ ట్రేడ్స్ అనేవి కొంచెం మిస్బ్యాలెన్స్ అయిపోయి, సో మీరు ఎగ్జాస్ట్ అయిపోయి మీరు ఏ ఏ ట్రేడ్ తీసుకుంటారో మీకే తెలియదు, ఎందుకు తీసుకుంటారో తెలియదు, దానికి రీజన్ ఏంటో కూడా తెలియదు, ఇంకా అలా తీసుకుంటారన్నమాట. సో రివెంజ్ ట్రేడ్స్ అయితే ఎప్పుడు చేయొద్దు. నేనైతే ఇదైతే స్ట్రాంగ్గా చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ వీక్ అయితే మనం రికవర్ చేసుకుందాం. ఏముంది, ఇంకా మార్కెట్ ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్దు. ఇప్పటికి ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ 30 ఇయర్స్ నుంచి మార్కెట్ అనేది ఇదే రన్ అవుతుంది. సో గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతుంది, ఇదే కంటిన్యూ అవుతుంది. సో ఇంకా మీరు జస్ట్ మీరు నేర్చుకున్నది ఒక 5 ఇయర్స్ అవని, 6 ఇయర్స్ అవని, 1 ఇయర్ అవని, 2 ఇయర్స్ అవని మెల్లిగా రికవర్ చేసుకుందాం. ఏముంది, ఇంకా ఇంకా టైం ఉంది మనకు. మనం బతికినంత కాలం ఎర్న్ చేసుకోవచ్చు జాగ్రత్తగా ట్రేడ్ చేసుకొని, జాగ్రత్తగా బ్యాలెన్సింగ్గా ఉంటే. సో బ్యాలెన్సింగ్ ఎప్పుడైతే తప్పితే మాత్రం ఇంకా కొలాప్స్ అయిపోతాం. సో మీరు సంపాదించేదంతా ఒకేసారి కొలాప్స్ అవుద్ది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియోలో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. మండే మన ట్రేడ్ సెట్ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఏదైనా ఒక బయింగ్ ప్లాన్ అయితే చూద్దాం. మార్కెట్ అయితే పాజిటివ్గానే ఉంది, చూద్దాం బయింగ్ ప్లాన్ ఏమైనా ఉందా. ట్రేడ్ సెటప్ కూడా ఈ ఏదైతే లెవెల్ ఉందో ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితేనే మనం ఎంట్రీ తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ లెవెల్ ఏదైతే ఉందో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఎంట్రీ తీసుకుందాం. 55,756 ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఎంట్రీ తీసుకుందాం కాల్ ఆప్షన్కి. ఓకేనా? సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పెడతాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.